యాదమ్మ మనోహరి రూమ్లో ఉంటుంది. ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బాగి కడుపులో ఉన్న పిండాన్ని ఎలాగైనా చంపాలి, ఆ బ్లాక్ మెన్ ఎటు నన్ను చంపాలని ట్రై చేస్తున్నాడు కదా, ఆ ముసుగులో నేను బాగీని చంపేలాగా ప్లాన్ చేస్తాను అని చెప్పి చెప్తే ఎలా అని చెప్పి మనోహరిని అడుగుతుంది యాదమ్మ. ఏముంది, మనం నకిలీ బ్లాక్ మెన్ని క్రియేట్ చేద్దాం, ఆ బ్లాక్ మెన్ ముసుగులో మన రణ్వీర్ని పెడదాము, రణ్వీర్ ఇక బ్లాక్ మెన్ గెటప్లో వచ్చాడనుకో నేనేమో బయట లాన్లో కూర్చుంటాను ఏమీ తెలియనట్టు న్యూస్ పేపర్ చదువుతూ, నువ్వు మెల్లగా అటు బాగీ రూమ్లోకి వెళ్ళి తనని ఏదో రకంగా బయట లాన్లోకి తీసుకురా, ఇక తను బయటికి వచ్చాక ఇక ఇటు మనం పెట్టిన రణ్వీర్ బ్లాక్ మ్యాన్ గెటప్లో ఉంటాడు కదా, తను బాగీని షూట్ చేస్తాడు, నన్ను షూట్ చేయబోయి అంటే నేను తప్పించుకుంటాను, బాగీకి బుల్లెట్ తగులుతుంది, అది నా ప్లాన్ అని చెప్పి మా ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ లోపల ఇక మనోహరి చెప్తుందనమాట రణ్వీర్కి. ఇక రణ్వీర్ బ్లాక్ మ్యాన్ గెటప్లో రెడీ అయ్యి వస్తాడనమాట గోడ దూకి. ఇక మనోహరి ఏమో లాన్లో కూర్చుంటుంది. అనుకున్నట్టుగానే వెళ్ళి బాగీని పిలుచుకురా అని చెప్పి చెప్తుంది. ఇక యాదమ్మ వెళ్తుందనమాట బాగీ రూమ్లో. బాగీ ఏమో రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరి ఏం చెప్పి బయట లాన్లోకి తీసుకొస్తుందో కానీ బయట లాన్లోకి వస్తూ ఉంటుందన్నమాట బాగి. వెనకాలే యాదమ్మ కూడా ఉంటుంది. ఇక బ్లాక్ మ్యాన్ గెటప్లో రణ్వీర్ వస్తాడు కదా, మరోపక్క ఇటు అమరేమో డ్రైవ్ చేస్తూ వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటాడు మనకి ప్రోమోలో. ఇక ఇటు పక్క రణ్వీర్ ఏమో షూట్ చేస్తాడు. మరి బ్లాక్ మ్యాన్ గెటప్లో ఉన్నది నిజంగా రణ్వీరా లేదంటే ఒరిజినల్ బ్లాక్ మ్యాన్ అనేది మనకి ఇంకా ప్రాపర్గా తెలీదు. రావడం అయితే రణ్వీర్ వచ్చాడు, మరి ఇక్కడ ఉన్నది ఎవరనేది మనకి ప్రాపర్గా తెలీదు. సో మొత్తానికైతే షూట్ చేస్తాడనమాట బ్లాక్ మ్యాన్. ఇక షూట్ చేయడంతో మనకి బుల్లెట్ అయితే మనోహరికి తగిలినట్టుగా చూపిస్తారు. గట్టిగా కేక అయితే వినిపిస్తుంది. మరి అది బుల్లెట్ బాగీకి తగిలిందా లేదంటే మరి మనోహరికి తగిలిందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో మనకి క్లియర్గా తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.